కర్నూలులో నేను మీటింగ్స్కి నన్ను ఆహ్వానించారు. ట్రైన్ దిగాను, కారు వేసుకొచ్చారు, తీసుకెళ్తున్నారు, వాటర్ బాటిల్ కొనిచ్చారు, ఈనాడు పేపర్ కొనిచ్చారు. ఈనాడు పేపరు కారులో కూర్చొని నేను చదువుకుంటుంటే కర్నూలు ఈనాడు జిల్లా పేపర్ టైటిల్ ఏమేశాడంటే, 16 సంవత్సరాలైంది వైశ్యాస్ అమ్మాయికి, ఇప్పుడు పిల్లలు పుట్టారు అని రాశాడు. ఇదేంట్రా 16 సంవత్సరాలు అయింది పెళ్ళయ్యి, ఇప్పుడు పిల్లలు పుట్టారు, వైశ్యాస్ అంట, కౌంట్లు అంట. నేను లోపలికి వెళ్ళి కింద చదివా, వైశ్యాస్ 16 ఏళ్ళు అయింది పెళ్ళయి, పిల్లలు లేరు. ఆ అమ్మాయి మొక్కని దేవుడు లేడు, చెట్టు రాయి రప్ప మొత్తం మొక్కేసింది, పిల్లలు పుట్టలేదు, 16 ఏళ్ళు అయింది. ఎంబీబీఎస్ డిజిఓ, ఎండి డిజిఓ, కాన్పుల డాక్టర్ అమ్మ అందరూ చెప్పేశారు, అమ్మా నీకు పిల్లలు పుట్టరు పోమ్మా, వదిలేసేయక. ఇంట్లో కూర్చొని ఖాళీగా కూర్చొని బాధపడుతుంది, ఈ దేవుళ్ళు ఎవరు నాకు సహాయం చేయలేదు, పిల్లలు పుట్టలేదు అని బాధపడుతుంటే ఇంటి పక్కన ఎవరో ఒక అమ్మ చెప్పిందంట, అమ్మా ఒక మాట చెప్తానమ్మా. ఏంటమ్మా చెప్పు. యేసు ప్రభు గొప్ప దేవుడు, అన్ని రాళ్ళు వేసావు కదా నువ్వు, ఎక్కడ నీకు లాభం లేదు, అన్ని చోట్ల మొక్కావు, యేసు ప్రభు గొప్ప దేవుడు, నీకు పిల్లలు ఇస్తాడు రామ్మా, నీకు ప్రార్థన చేపిస్తానంటే ఆ కౌంట్లు అమ్మ ఏమందంటే, ఓ బో భలే చెప్పావులే అమ్మ తల్లి, మాకు బోల్డు మంది దేవుళ్ళు ఉన్నారు, వీళ్ళే సహాయం చేయకపోతే ఆయన ఏం చేస్తాడు సహాయం, పోపోమ్మా. లేదమ్మా మాటన బాకమ్మా, రా ఒకసారి. బలవంతం చేస్తుంటే ఆదివారం వచ్చింది మందిరానికి, కూర్చుంది, వాక్యం వింది కాసేపు అట్టట్ట అయిపోయిన తర్వాత దైవజనుడితో ప్రార్థన చేపించుకుంది. దైవజనుడితో ప్రార్థన చేపించుకుని వెళ్ళిపోయింది ఈ అమ్మాయి. వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగింది తెలుసా? నచ్చింది పిల్లకి ప్రార్థన. అరే బాగుందిరా ప్రార్థన, నచ్చి లైన్లో వచ్చిందండి. ఒక 5-6 వారాలు లైన్లో వచ్చింది. 7వ వారంలో నెల తప్పింది ఆ పిల్ల. అదిరిపోయింది, అదిరిపోయింది, ఏడుస్తుంది. అయ్యా యేసు క్రీస్తు ప్రభువా, నువ్వెవరో నాకు తెలియదు, నీవే నిజమైన దేవుడివి. కాబట్టి ఇప్పుడు నువ్వేం చేస్తావంటే, మా కులపోళ్ళు, మా మతపోళ్ళు, మా ఇంటి పక్కనోళ్ళు, డాక్టర్లు, గైనకాలజిస్టులు వీళ్ళందరూ అదిరిపోయేట్టుగా నువ్వు ఇంకో పని చేయాలి యేసయ్యా, నాకు ఒకళ్ళ కాదు ఇద్దరు నువ్వు అని ప్రార్థన చేసిందంట. ఎంతమందిని? ఒకళ్ళు లేరురా బాబు అంటే ఎంతమంది అడుగుతుంది? ఇద్దరిని అడుగుతుంది. కన్నీరు గార్చి ప్రార్థన చేసుకోవటం నేర్చుకుంది. నవమాసాలు నిండిని 9వ నెలలో ప్రసవించింది. 3 పిల్లలు పుట్టారు. అది పేపర్లు వేసిందండి. ఈనాడు పేపర్ వాడు ఊరికేసేస్తాడా? ఈనాడు పేపర్ వాడు ఊరికేస్తాడండి? గర్భం వచ్చిన తర్వాత ఒకళ్ళు కాదు ఇద్దరు నువ్వు ఏసయ్యా అని ప్రార్థన చేసింది ఆ కౌంట్లో అమ్మాయి. 3 పుట్టారు పిల్లలు దెబ్బకే. ఇది డబల్ ఆశీర్వాదం కాదండి. మందిరానికి వస్తే లాభాలు. స్తోత్రం చెప్పండి.